విఘ్నాలు తొలగించి ప్రజలందరూ ఆయురారోగ్యాలతో సుఖశాంతులతో సంతోషంగా జీవించేలా గణనాథుడు ఆశీర్వదించాలని ఏలూరు నగర్ మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు దంపతులు ప్రార్థించారు. మార్కెట్ యార్డ్ సమీపంలోని ఎస్ఎంఆర్ నగర్లో మేయర్ స్వగృహం వద్ద కాలనీ ప్రజల సమక్షంలో మేయర్ దంపతులు వినాయక చవితి పండుగను ఘనంగా నిర్వహించారు. కాలనీలోని చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు ఎంతో ఉత్సాహంగా వినాయక చవితి పూజ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మేయర్ నూర్జహాన్ పెదబాబు దంపతులు మాట్లాడుతూ ప్రజలందరూ ఆనందంగా ఉండాలని ప్రతి ఏడాది తమ స్వగృహం వద్ద కాలనీవాసుల సమక్షంలో వినాయక చవితి ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. ప్రతి ఒక్కరికి విఘ్నాలు తొలగించి అందరూ ఆనందంగా జీవించాలని ఆ గణనాథుణ్ణి ప్రార్థించారు. ప్రజలకు మరిన్ని సేవలు చేయాలని, వారి సంక్షేమానికి మరింత కృషి చేయాలని, తమకు శక్తినివ్వాలని విఘ్నేశ్వరిని మేయర్ దంపతులు మొక్కుకున్నారు. ఈ కార్యక్రమంలో కాలనీ పెద్దలు A Venkataramana, C H Srinivas, P Nagaprasad, B Venkataraju, Rambabu, ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులు పాల్గొన్నారు.
తెచ్చినం పూల మాలేసి పులిహోర నైవేద్యం పెట్టి మొక్కి నీ ముందు గుంజిల్లు తీసినం.
దేవాది దేవాది పూజిత అందుకో హారతి.
గజానన గణపతి గజముకుడే,
గం గణ గణ గం గణేశ గం గణ గణ గం గం గణ గణ గం గణేశ గం గణ గణ గం
భజనతో భక్తి చూపు పొంగిపోతడే.
గం గణ గణ గం గణేశ గం గణ గణ గం గం గణ గణ గం గణేశ గం గణ గణ గం.
అందరికీ నమస్కారం. ఈరోజు వినాయక చవితి సందర్భంగా ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రతి సంవత్సరం కూడా ముందుగా వచ్చేటటువంటి ఈ పండుగ వినాయక చవితి పండుగని మరి తెలుగు రాష్ట్రాల్లో ఎంతో వైభవంగా ఈ యొక్క వినాయక చవితిని నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి మన రాష్ట్రంలో కూడా మరి ఎంతో ఎంతో పెద్ద ఎత్తున మరి ఈ యొక్క వినాయక చవితి ఉత్సవాలు నిర్వహించుకోవడం, ముఖ్యంగా పెద్దలు పిల్లలు అందరూ కూడా కలిసి మరి ఎంతో ఇష్టమైనటువంటి పండుగ ఈ వినాయక చవితి. మరి ఈ రోజున ఈ వినాయక చవితి సందర్భంగా మా ఎస్ఎంఆర్ నగర్లో మరి ప్రతి సంవత్సరం లాగే ఇక్కడ ఇంటి దగ్గర ఏర్పాటు చేసినటువంటి ఈ పూజా కార్యక్రమంలో మేము అందరం కూడా పాల్గొంటాం. మరి అందరూ కూడా కుటుంబ సభ్యులు కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి ఈ నగర్లో ఉన్నటువంటి అందరితో కూడా కలిసి ఈ పూజలో పాల్గొనడం చాలా సంతోషం. ఏదైతే మరి మనందరికీ కూడా ఆ విఘ్నాలు తొలగించేటటువంటి గణనాథుడు, మరి తొలి పూజలు అందుకునేటటువంటి ఆ గణనాథుడు ప్రతి ఒక్కరికి కూడా మరి ప్రతి ఒక్కరూ వారు చేసేటటువంటి పనులు విజయవంతంగా విజయం సాధించాలి, వాళ్ళందరికీ కూడా విఘ్నాలు తొలగిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ముఖ్యంగా మరి ఏ యొక్క విపత్తులు కూడా ఎటువంటి విపత్తులు రాకుండా మరి ఆ గణనాథుడు కాపాడాలి, అలా ఆయన ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తాను.
ఏలూరు నగర ప్రజలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు.
ఈ రోజున వినాయక చవితి సందర్భంగా ఏలూరు మార్కెట్ యార్డ్ దగ్గర ఎస్ఎంఆర్ నగర్లో మరి మా ఇంటి వద్ద ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా వినాయక చవితి ఉత్సవాలు మరి ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి అందరి మధ్యలో చేసుకోవడం చాలా సంతోషంగా ఉన్నది. మరి గౌరవ మేయర్ గారు స్థానికంగా ఇక్కడ నివాసం ఉంటున్నటువంటి ప్రతి ఇంట్లో నుంచి కూడా పిల్లలు పెద్దవారు అందరూ వచ్చి ఆ వినాయక చవితి పూజలు నిర్వహించి మరి ఆ వ్రతకల్పం యొక్క పుస్తకం పంతులు గారు చదివినటువంటి పుస్తకాన్ని విని అందరూ భక్తి శ్రద్ధలతో మరి ఆ వినాయకుని వారిని కొలిచారు. మరి ఎవరి మీద నీలాపనిందలు ఉండకూడదు అని చేసేటువంటి ఈ వినాయక చవితి కల్పవ్రతం మరి భక్తి శ్రద్ధలతో అందరూ కూడా ఆచరించారు. మరి ఆ వినాయకులు వారి మరి సంవత్సరం మొద సంవత్సరంలో ఫస్ట్ వచ్చేటి పండుగ మరి వినాయక చవితి కావటం, మరి అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి మరి మేయర్ గారు నేను అట్లాగే స్థానికంగా ఉన్నటువంటి మేమందరం కూడా భక్తి శ్రద్ధలతో పూజలు చేసాం. నగర ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి. వరదలకు ఇబ్బంది పడుతున్నటువంటి విజయవాడ నగరంలో ప్రజలందరూ కూడా మరి కోలుకొని మరి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు మరి అహర్నిశలు కూడా కష్టపడుతున్నారు. లోకేష్ గారు, మినిస్టర్ గారు, అట్లాగే వీళ్ళందరూ కూడా మరి వాళ్ళందరూ కూడా ఈ వినాయక చవితి సందర్భంగా వినాయకుల వారి ఆశీస్సులతో వాళ్ళందరూ కూడా మళ్ళీ ఎప్పట్లాగే మంచి జీవనం కొనసాగించాలని చెప్పేసి మరి ఆ వినాయకుడి వారి ఆశీస్సులు ఏలూరు నగర ప్రజలపైన మా అందరిపైన మేము నగర ప్రజలకు మరింత సేవ చేసేటువంటి శక్తి ఆ వినాయకుడు వారు మాకు ఇవ్వాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.